సంగెం మండల కేంద్రంలో రైతు భరోసా నిధులు విడుదల కార్యక్రమాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మండలంలోని రైతు వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతుల ముఖాముఖి వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో వరంగల్ కూడా చైర్మన్ ఎనగాల వెంకటరామరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా విడుదల చేస్తున్నారని, ఇప్పటి వరకు నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు రూపాయలను రైతు భరోసాను కాంగ్రెస్ ప్రభుత్వం అందించింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొల్లేటి మాధవరెడ్డి, ఎనుమాముల మార్కెట్ డైరెక్టర్ అచ్చా నాగరాజు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల సమస్యలపై ప్రభుత్వానికి నేరుగా సమాచారం అందించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని రైతులు హర్షంతో స్వాగతించారు.